Shamshabad airport దగ్గర చిరుత కోసం Search Operation కొనసాగుతోంది. 9 ట్రాప్ కెమెరాలు, ఒక బోన్ ఏర్పాటు చేసి Search Operation నిర్వహిస్తున్నారు. చిరుతతో పాటు 2 పిల్లలున్నట్లు సీసీ కెమెరాల్లో గుర్తించారు. 2 రోజులుగా ఈ Search Operation కొనసాగుతోంది. చిరుతను పట్టుకునేందుకు అటవీ శాఖ సిబ్బంది బోనులో మేక పిల్లను ఎరగా వేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. కిరణ్, ఎయిర్పోర్ట్ వద్ద చిరుతను బంధించేందుకు అటవీ శాఖ అధికారులు ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
హరీష, శంషాబాద్ ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో సంచరిస్తున్న చిరుత కోసం ఇటు Search Operation కొనసాగుతుంది. నిన్నటి ఉదయం నుంచి కూడా ఇటు ఫారెస్ట్ అధికారులు Search Operation కొనసాగిస్తున్నారు. ఇప్పటికే 9 టాప్ కెమెరాలతో పాటు ఒక బోన్ కూడా ఏర్పాటు చేశారు. సీసీటీవీ ఫుటేజ్ లో కూడా చిరుతతో పాటు 2 పిల్లలు ఉన్నట్టుగా ప్రస్తుతానికైతే అటవీ శాఖ సిబ్బంది కూడా గుర్తించారు. 2 రోజులుగా Search Operation కొనసాగుతుంది. ఇక చిరుత పిల్లల కోసం కూడా ప్రస్తుతానికైతే బోన్ లో ఒక మేక పిల్లలను కూడా ఎర్రగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక గడిచిన 2 రోజులుగా ఇటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో చిరుత సంచారం నేపథ్యంలో కూడా చుట్టుపక్కల ప్రాంత ప్రజలంతా కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక దాన్ని పట్టుకునేందుకు దాని అడుగు జాడలకు సంబంధించి కూడా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడి నుంచి వస్తుంది, ఎటువైపు సంచరిస్తుంది అన్న కోణం కూడా ప్రస్తుతానికైతే ఇటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా దృష్టి సారించింది. అందుకు సంబంధించి కూడా పకడ్బందీ చర్యలు కూడా తీసుకుంటుంది. ముఖ్యంగా మొన్న రాత్రి అర్ధరాత్రి సమయం సంబంధించి కూడా ఇటు ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో చిరుత సంచారానికి సంబంధించి కూడా కొంత ఆనవాళ్లు గుర్తించినట్టుగా తెలుస్తుంది. చిరుత వేలుముద్రతో పాటు గోడలకు సంబంధించిన ఆనవాళ్లు గుర్తించిన నేపథ్యంలో ఆ చిరుతనే సంచరిస్తున్నట్టుగా అటు ఫారెస్ట్ సిబ్బంది కూడా గుర్తించిన నేపథ్యంలో దాన్ని పట్టుకునేందుకు ప్రస్తుతానికైతే అన్ని చర్యలు ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు సంబంధించి ప్రస్తుతానికైతే అటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సిబ్బంది కూడా గస్తీ కాస్తున్న పరిస్థితి అయితే ఉంది. హరీష.
ఓకే కిరణ్.